హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
ముందుగా అందరికీ శ్రీ హేవలంబనామ సంవత్సర శుభాకాంక్షలు. చైత్రశుద్ధ పాడ్యమి రోజు సృష్టి మొదలైందని, బ్రహ్మ సృష్టిని నిర్మించాడని, అందుకే ఆ రోజును ugadi లేక యుగాది అని అంటుంటాం. ఆ రోజు వసంత ఋతువు మొదలవుతుంది. అందుకే కొత్త జీవితానికి నాందికి గుర్తుగా ugadi పండుగను జరుపుకుంటాం. ఉగా అనగా నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ugadi. సృష్టి ఆరంభమైన దినమే ugadi. యుగము అనగా ద్వయము లేక జంట అని అర్థం. యుగాది శబ్దానికి ప్రతిరూపం ఉగాదిగా వ్యవహరిస్తున్నామని పండితులు చెబుతున్నారు. శివరాత్రి శివుణ్ణి స్మరణ చేస్తాం. శ్రీరామనవమి రోజు శ్రీరాముడి పెళ్లి చూసి తరిస్తాం. మరి ఈ ugadi రోజు ఏ దేవుడికి పూజలు చేస్తాం అంటే ప్రత్యేకంగా ఫలానా దేవుడు పూజ అంటూ ఎక్కడా చెప్పలేదు. కాబట్టి ఎవరి ఇష్టదైవాన్ని వారు పూజించుకోవచ్చు. ప్రతి పండుగలాగానే ugadi రోజు కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం ఆచరించాలి. స్నానం చేయడాలు ముగిశాక గడపకు పసుపు కుంకుమలతో పూజించి గుమ్మానికి కిటికీలకు మామిడి తోరణాలు కట్టుకుంటాం. ugadi రోజు స్పెషల్గా పూజించే దేవుడంటూ లేడు కనుక కాలమే దైవంగా భావించాలి. ఇష్టదేవతా స్తోత్రాలను పఠించి తర్వాత ugadi పచ్చడిని సేవించాలి. ugadi pachadi షడ్రుచుల సమ్మేళనం. తీపి, పులుపు, కారం, ఉప్పు, ఒగరు, చేదు అనే 6 రుచులు కలిసిన పచ్చడి ugadi pachadi. ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలకు ప్రతీక అని చెప్పుకోవచ్చు. పచ్చడిలో ఉన్న ఒక్కో పదార్థం ఒక్కో భావానికి, అనుభవానికి ప్రతీక. బెల్లం తీపి, ఇది ఆనందానికి ప్రతీక. చింతపండు పులుపు, నేర్పుగా వ్యవహరించడానికి ప్రతీక. కారం సహనం కోల్పోయేట్టు చేసే పరిస్థితులు. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతాలు. మామిడికాయ ఒగరు, కొత్త సవాళ్లు. వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలు. త్వామశ్చ శోక నరాభీష్ట మధుమాస సముద్భవ నిభామి శోక సంతప్తాం మమ శోకం సదాకురు. ఈ మంత్రం చదువుతూ ugadi pachadi తినాలని శాస్త్రాలు చెబుతున్నాయి. వైద్యపరంగా అయితే ఈ ugadi pachadi వేసవి వ్యాధుల నుండి రక్షణను అందిస్తుంది. ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే జీవితం సుఖదుఖాల మిశ్రమం అని పచ్చడిని సేవిస్తామంటారు. ఒక పక్క జీవితం శుభాశుభాల మిశ్రమాన్ని గ్రహిస్తూనే రాబోయే రోజులకి సిద్ధపడాలనే సూచనను అందించేదే panchangam. అందుకనే సంవత్సరం మొదటి రోజైన ugadi నాడు panchangam విని తీరాలంటారు అనుభవజ్ఞులు. అందరికీ హేవలంబనామ సంవత్సర శుభాకాంక్షలు.
తెలుగు సంవత్సరాలు 60 వరుసగా ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదుత, ప్రయోపతి, ఆంగిరస, శ్రీముఖ, భావ, యువ, దాత, ఈశ్వర, బౌధాన్య, ప్రమాది, విక్రమ, రుష, చిత్రభాను, స్వభాను, తారను, పార్థివ, వ్యాయ. సర్వజిత్తు, సర్వధారి, విరోధి, వికృతి, ఖర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, ఏవిలంబి, విలంబి, వికారి, శార్వరి, ప్లవ, శుభకృతు శోభకృతు క్రోధి విశ్వావసు పరాభవ లవంగ కీలక సౌమ్య సాధారణ విరోధికృతు పరిధావి ప్రమాదిచ ఆనంద రాక్షస నలం పింగళ కాలయుక్తి సిద్ధార్థి రౌద్రి దుర్ముతి దుందుబి రుద్రోత్కారి రక్తాక్షి క్రోధన అక్షయ. Thank you.